నమస్తే దోస్తులు, welcome to my channel tractor boy Yashu. Friends, మన టైర్లు అయితే దగ్గర పడ్డాయని చెప్పాను కదా. యాక్చువల్గా బీకేటీ టైర్స్ అయితే ఆర్డర్ చేశాను. అవి లేట్ ఉండే కల్లా ఎంఆర్ఎఫ్ టైర్స్ తీసుకోవాలనుకున్నాను. ఎంఆర్ఎఫ్ టైర్స్ మన దగ్గరలో లేవు, మొబైల్లో లేవు అనమాట. వరంగల్కి అయితే టైర్ల కోసం వచ్చాను. టైర్లు అయితే చూశాను. నేను ఈ టైర్లు అయితే బిల్ చేయించాను అనమాట. ఎంఆర్ఎఫ్ శక్తి లైఫ్ ప్లస్ అనమాట. ఈ ఎంఆర్ఎఫ్ శక్తి ఎంఆర్ఎఫ్ సూపర్ టైర్స్ కూడా ఉన్నాయి. ఆ సూపర్ టైర్స్ ఓన్లీ రోడ్డు తోలకానికి మాత్రమే పనికొస్తుంది. ఇది శక్తి లైఫ్ ప్లస్ అయితే దుక్కులు దున్నడానికి, దమ్ములు చేయడానికి కూడా పనికొస్తుంది అనమాట. అది ఒక 2000 తక్కువ ఉంటుంది. సూపర్ టైర్స్ ఒక 2000 తక్కువ ఉంటుంది అనమాట. ఇది కొంచెం ఒక 2000 ఎక్కువ ఉంటుంది శక్తి లైఫ్కి. ఈ టైర్లు అయితే బిల్ చేయించాను అనమాట. 41,000 రూపీస్ అయినాయి అనమాట. మనం చిన్న టైర్లు కూడా తీసుకుందామని చెప్పాను కదా. చిన్న టైర్లు ఎక్స్ట్రా బటన్ టైర్స్ చిన్నవి. ఇవి ఎక్స్ట్రా బటన్ టైర్స్ వచ్చేసి 8,500 రూపీస్ అయినాయి అనమాట. నార్మల్ టైర్ అయితే 8,000 రూపీస్కి జత వస్తుంది. బటన్ ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ కూడా ఎక్కువ ఎక్స్ట్రా పడింది. 500 రూపీస్ ఎక్స్ట్రా పడింది చిన్న టైర్లకి. 8,500 రూపీస్ అయిందన్నమాట. టైర్లు తీసుకెళ్ళడానికి ఆటో అయితే తీసుకొని వచ్చినాం మహబూబాద్ నుండి. ఆటోలో పోతాయో పోవో అనుకున్నాం ఫస్ట్ అయితే. ఈ పైన పోతాయి అని చెప్పేసి పైన వేస్తున్నాము, లోపల పట్టవు, పైన వేసాను. టైర్లు తీసుకునే ముందు మొత్తం చెక్ చేసుకోవాలి ఒకసారి టైర్స్. మళ్ళీ దూరం నుండి వచ్చాం కదా, మళ్ళీ రిటర్న్ అయితే ఇవ్వలేమని చెప్పేసి అడిగిన. అయితే ఎక్కడ షోరూంలో అడిగినా, ఎక్కడ షోరూంలో అయినా కూడా రిటర్న్ ఇవ్వచ్చు అని చెప్పారు. అంటే మనకు ప్రాబ్లం ఏదైనా అయితే ఏ షోరూంలో అయినా రిటర్న్ తీసుకుంటారు అని చెప్పారు. ఒక టైర్ అయితే ఎక్కించినాం, ఇంకో టైర్ అయితే తీసుకొస్తున్నాం. లోపల అయితే చెక్ చేసిన టైర్లు మొత్తం. ట్యూబులు అయితే టైర్లతోటి ట్యూబులు రావు, మనం వేరే కొనుక్కోవాలి ట్యూబులు. ట్యూబులు అయితే ఇక్కడ తీసుకోలేదు, మొబైల్లో దొరుకుతాయి కాబట్టి మొబైల్లో తీసుకుందామని వచ్చేసిన. నెక్స్ట్ వీడియోలో ఎలా ఎక్కియాలి, టైర్లలో గాలి ఎంత పెట్టాలని చూపిస్తాను. టైర్లు ఎక్కువ గాలి పెడితే తిరుగుతాయి అనమాట, అందుకనే కొంచెం తక్కువ పెట్టించుకోవాలి. Please subscribe.